ఆరోగ్యానికి మేలు చేసే ఎన్నో పోషకాలు ఖర్బూజా పండులో సమృద్ధిగా ఉంటాయి. అధిక శాతం నీరు ఉండి శరీరానికి చల్లదనాన్ని ఇస్తుంది. రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేయటంలో తోడ్పడుతుంది. ఈ పండులో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. అంతేకాదు, ఖర్బూజాలో మాంసకృత్తులు, పీచు, సోడియం, విటమిన్ ఏ, ఫోలిక్ ఆమ్లం, vitamin B six, calcium, magnesium, పొటాషియంతో పాటు మరికొన్ని పోషకాలు ఉన్నాయి. జ్వరంతో బాధపడుతున్న వారు ఖర్బూజా రసంలో తేనె కలిపి తీసుకుంటే నీరసం తగ్గి శక్తినిస్తుంది. మలబద్ధకం ఉన్నవారు ప్రతిరోజు ఖర్బూజా తింటుంటే మంచి ఫలితం ఉంటుంది. మూత్రం సరిగా రానివారు, మూత్ర విసర్జనలో మంట, చురుకులు ఉన్నవారికి ఖర్బూజా దివ్య ఔషధంగా చెప్పవచ్చు. ఖర్బూజాను రెగ్యులర్గా తీసుకోవటం వల్ల చర్మం యవ్వనంగా మారుతుంది. శరీరంలోని వ్యర్థాలు తేలికగా బయటకు పంపటంలో సహాయకారిగా పనిచేస్తుంది. ఖర్బూజాలో ఉండే beta carotene, folic acid, potassium, A, C విటమిన్లు యాంటీ ఆక్సిడెంట్లుగా తోడ్పడతాయి. కంటి చూపును మెరుగుపరుస్తుంది. ఖర్బూజా జ్యూస్ తాగడం వలన మెదడుకి ఆక్సిజన్ సరఫరా బాగా జరిగి ఒత్తిడి తగ్గి నిద్ర బాగా పడుతుంది. ఖర్బూజా జ్యూస్ని క్రమం తప్పకుండా సేవిస్తే రక్తంలోని చక్కెర శాతాన్ని తగ్గిస్తుంది. కిడ్నీలో రాళ్లను సైతం కరిగిస్తుంది. జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. ఈ పండులో ఫోలిక్ యాసిడ్ సమృద్ధిగా ఉండటం వలన గర్భిణులకు ఎంతో మేలు చేస్తుంది. బిడ్డ ఎదుగుదలకు బాగా తోడ్పడుతుంది. ఖర్బూజా గుండెకు మంచి న్యూట్రియంట్స్ని అందజేస్తుంది. తక్కువ క్యాలరీస్ కలిగి ఎక్కువ పీచు పదార్థం ఉండటం వలన అధిక బరువును తగ్గిస్తుంది.